నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు story మూడు చేపలు. అనగనగా ఒక చెరువులో చిట్టి, బంటి, చింటూ అని మూడు చేపలు ఉండేవి. చిట్టిగాడు చాలా తెలివైనవాడు, బంటిగాడు మాత్రం చాలా మూర్ఖుడు అని తనకే తెలుసు అనుకునేవాడు. చింటుగాడు మంచివాడే కానీ కొంచెం బద్దకస్తుడు. సరే, వీరందరూ కలిసి ఒక చెరువులో ఈత కొట్టుకుంటూ ఉంటారు. ఒకరోజు చిట్టికి ఒడ్డున నుంచుని మాట్లాడుకునే జాలర్ల మాటలు వినిపిస్తాయి. 2-3 రోజుల్లో వచ్చి వాళ్ళు చెరువు మొత్తాన్ని కబ్జా చేసుకుని చేపల్ని పడదామని ప్లాన్ వేసుకుంటారు. ఆ విషయాన్ని చిట్టిగాడు చింటూ బంటికి చెప్తారు. చెప్పగానే వాళ్ళిద్దరూ చాలా లైట్ తీసుకుంటారు. పైగా చిట్టిని పిరికి పందా అంటారు. అందుకని చిట్టి ఏం చేస్తుందంటే ఆ నైట్కి నైటే తను వేరే చెరువుకి షిఫ్ట్ అయిపోతుంది. అనుకోకుండా జాలర్లు నెక్స్ట్ డేనే రావడంతో చింటూ అండ్ బంటి వాళ్ళకి చిక్కిపోతారు. అయితే చింటూ ఒక తెలివితేటలు తెచ్చుకుని అది చచ్చిపోయానన్నట్టు నటించి జాలర్ చేతి నుంచి ఎట్లాగో తప్పించుకుంటుంది. కానీ అహంకారానికి పోయి చెప్పిన మాట వినకుండా ఉన్న బంటి మాత్రం జాలర్ల చేతికి చిక్కి చనిపోతాడు. కాబట్టి మనం మంచి చెప్తే వినాలి.